Back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఈరోజు నేను మా పాప ఇద్దరం కలిసి ఒక వీడియో తీస్తున్నాము. ఆ వీడియో ఏందనేది చూపిస్తాను. అమ్మో హాయ్ చెప్తారా, సైలెంట్గా ఉన్నావు.
హాయ్.
సో నేనైతే మీషో నుంచి ఒక ఐటెం అయితే ఆర్డర్ చేసిన, అది ఈరోజు వచ్చింది. అది ఏంటిది అనేది మా పాపకు కూడా తెలియదు. ఇప్పుడు మీ ముందటనే కట్ చేసి చూపిస్తా, ఓకేనా? సో ఇప్పుడు అయితే కట్ చేస్తా, ఓకేనా? కట్ చేసాను ఇప్పుడు. ఇది మీషోలో వచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది కదా పెట్టి, ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ మా.
కట్ చేసిన, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఓ
వావ్.
రెండు డబ్బాలు వచ్చినాయి, అందులో ఏమున్నాయో చూద్దాం ఇప్పుడు.
One.
ఇవన్నీ లిప్స్టిక్లు, ఇవన్నీ నాలుగు లిప్స్టిక్లు. బయట ఒక్కొక్కటి కొంటే వంద రూపాయలు ఉంటుంది కదా, అందుకనే ఇలా మీషోలో తీసుకున్నా. మీషోలో తక్కువ ఉంటాయి రేటు. మంచిగా ఫోర్ కలర్స్.
దీనిలో పింక్ షేడ్ వస్తుంది mummy.
ఇది వచ్చేసి రెడ్ కలర్, red.
Red colour,
ఇది మెరూన్ కలర్,
maroon colour.
ఇది కూడా రే కొంచెం లా ఆహా ఇది పింక్ కలర్, సారీ ఇది పింక్ కలర్, రెడ్ కలర్, ఇది మెరూన్ కలర్, ఇది పర్పుల్ కలర్. నాకు ఈ కలర్ ఇష్టం. ఇప్పుడు ఇది మేము ట్రై చేస్తా.
Okay mummy. Mummy
మంచిగా
ఏంది మరి పింక్ కలర్ వస్తుంది. బాగున్నా మమ్మీ, తెల్లగా.
బాగా పెట్టిన, ఫుల్ అయిపోయింది.
నాకు పింక్ షర్ట్ పెట్టు.
సరే ఈ దెబ్బకి ఇవన్నీ ఫోర్ ఫోర్ లిప్స్టిక్లు. ఇవన్నీ పెట్టి ట్రై చేయలేను ఇప్పుడైతే, ఒకటైతే పెట్టుకున్నా.
పర్పుల్ పర్పుల్ ఆ పట్టుకుంటే.
ఇప్పుడు ఉండదు. ఇప్పుడు ఇది ఇలా వచ్చేసి ఇది వచ్చేసి ఐబ్రో పెన్సిల్ అనమాట.
వావ్,
ఇగో ఇట్లా ఇలా పెట్టుకోనికి.
దిస్ మా
ఇవన్నీ బయట కొంటే రేట్లు ఎక్కువ ఉంటాయి, నేనైతే అన్నీ ఒక్కసారి వచ్చినాయి. అన్నీ నువ్వు గివే చెయ్యకని చెప్పినా నేను. ఇది వచ్చేసి మస్కరా.
మస్కరా మస్కరా.
మస్కరా అంటే అందరూ తెలుసు, మా పాప తెలుసు. ఈ రెప్పలు ఉంటాయి కదా, ఇట్లా రెప్పల పైన ఇట్లా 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 వేసుకునేది ఇట్లా. స్మెల్ మంచిగా ఉన్నది. నెక్స్ట్ ఇది వచ్చేసి కాజల్, అంటే కాటుక.
వావ్, కాజల్.
ఇంకా మనం లైనర్ ఇట్లా లైనర్ కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా లైన్. సో ఇవన్నీ ఎన్ని ఐటమ్స్? వన్ టూ చూడండి, one two three four five six seven. ఈ సెవెన్ ఐటమ్స్ నాకు వన్ ట్వంటీ రూపీస్కి వచ్చినాయి. వన్ ట్వంటీ కాదు, వన్ ట్వెల్వ్ రూపీస్కి. వంద రూపాయలు ప్లస్ పన్నెండు రూపాయలు, ఇవన్నీ నాకు అంత వచ్చినాయి. బయట ఒక్కొక్కటి కొంటే వంద రూపాయలు, ఎయిటీ రూపీస్ అట్లా ఉంటుంది ఖచ్చితంగా. చాలా తక్కువ బడ్జెట్లో మీషోలో ఇవన్నీ తీసుకున్నా. సో మీరు కూడా తప్పకుండా తీసుకోండి, ఓకేనా? సో వీడియో నచ్చిందా? నచ్చిందా వీడియో?
నచ్చింది.
lipstick పిచ్చి మాకి, రెడ్ కలర్ నీకు.
కాదు, పింక్ pink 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 pink.
సరే, ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పమ్మా.
Bye.